ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖ నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికీ ఈ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులు మీకు రెండు సూచనలు. ఈ రాశి ఫలితాలు ఉగాది సంబంధించి రాశి ఫలితాలు అప్లోడ్ చేశాను చూడండి. రెండో ముఖ్యమైన సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ సామూహిక పరిహారాలు చేయండి మా అందరి తరపున, ఈ రాశి ఫలితాలు చివరిలో మీరు చెప్తున్న పరిహారాలు ఏవైతే ఉంటున్నాయో అవి చేయడం మాకు వీలు కావట్లేదు, అవన్నీ చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసాను చూడండి. ఈ క్రోధ సంవత్సరం సంవత్సరం ఉగాది నుంచి ప్రారంభం చేసి ఈ సామూహిక పరిహార ప్రక్రియలు కూడా జరుగుతాయి, గమనించండి. వీడియో అప్లోడ్ చేసిన వీడియో చూడండి పూర్తి విధి విధానాల కోసం. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకా చేస్తాను. Three of cups, four of wands. శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. బాగుంటుంది, బాగోదు. ఎలా ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకుంటే ఏ రకం ఫలితం వస్తుంది, చేసే పనిలో దీర్ఘాలోచన, ముఖ్యంగా కుటుంబం కోసం, సంతానం కోసం, సంతాన శ్రేయస్సు కోసం రకరకాల ఆలోచనలు. ఈ సందర్భంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కోసం గ్రూప్ డిస్కషన్లు, అందరితో చర్చించడము, అలాగే మనసులో కొంత తెరిపి, ఇవన్నీ కూడా రకరకాలుగా మార్పులు వస్తూ ఉంటాయి. అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవడం ఉత్తమమైనటువంటి సూచన మీకు. దేనికి తొందరపడద్దు, ప్రెషర్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఒకటి రెండు సార్లు ఆలోచించండి. స్థానచలనమా, ఉద్యోగంలో మార్పా, ఇంకేదైనా జీవితంలో ముఖ్యమైన మార్పులు ఏమైనా చేయాలనుకుంటే ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే తొందరపడద్దు దేనికి కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past moon, present wheel of fortune, future magician. బాగుంటుంది. మీ గతంలో మీకు ఎవరేమైనా అనుకోని మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. లోకంలో అనేవాళ్ళు, విమర్శించేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఒక మనిషి ముందుకు వెళ్తూ ఉంటే వెనక్కి లాగి పడగొట్టాలని ప్రయత్నించే వాళ్ళు అనేక మంది ఉంటారు. ఈ రకమైన సమాజం మన చుట్టూ ఉంది ఈ రోజుల్లో. ఇవన్నీ మీరు చూస్తూ ఉంటారు, పట్టించుకోరు ఎవరిని, పట్టించుకోలేదు, పట్టించుకోవద్దు కూడా. ప్రజెంట్ కార్డులో బాగుంది, సమస్యలు కొన్ని ఉంటాయి, ఎన్ని ఉన్నప్పటికి కూడా మీకు లైఫ్లో అనుకూలమైన కాలం మీకు రాబోతుంది. ముఖ్యంగా రెండో వారంలో మంచి శుభవార్తలు వింటారు, పూర్తి స్థాయి అనుకూలత వస్తుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది మీకు. ఫ్యూచర్ కార్డు కూడా మెజిషియన్ ఉంది, బాగుంది, అన్ని రంగాల్లో కలిసి వస్తుంది, బాగుంటుంది, ప్రశాంతమైన కాలం, అన్ని రకాలు కూడా మంచి శుభవార్తలు విని కలిసి వచ్చే కాలం, చేసే పనుల్లో కార్యసిద్ధి, విజయం. మీరు చేస్తున్న పనులు ఏదైనా ఇబ్బంది ఉంటే దాని సంబంధించి లూప్ హోల్స్ తెలిసి వాటిని మీరు సరిదిద్దుకొని ముందుకు సాగే ప్రయత్నం, ఈ రకంగా అన్ని రకాలు కూడా మీకు బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా మీ personal life, professional life, social life అన్నీ కూడా బాగా కనబడుతున్నాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడంలో ఏదో ఒక తెగని ఆలోచన ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, కొంత కన్ఫ్యూజన్ గురవుతూ ఉంటారు అయోమయానికి. ఇల్లు మారడం ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో, ఉద్యోగం మారడం, ఇల్లు మారడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కొంత డైలమా ఉంటుంది. సామాజిక విషయాల్లో ఖరాఖండిగా నిర్ణయాలు తీసుకుంటారు, బాగుంటుంది. ఎటువంటి చిక్కులు ప్రత్యేకంగా ఏముండవు, బాగానే ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఐదో తారీఖు తర్వాత మీకు మంచి శుభవార్తలు వింటారు, ఖచ్చితంగా మాట్లాడడం నేర్చుకుంటారు, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా ఏదో రకంగా సహాయం చేస్తుంటారు. ముఖ్యంగా నోటీస్ పీరియడ్లో ఎవరైనా ఉంటే కొత్త జాబ్ రాలేదు, లేదా వచ్చిన జాబ్ ఆఫర్ పోయింది, ఆల్రెడీ పాతని రిజైన్ చేశారు, మీరు నోటీస్ పీరియడ్లో ఉన్నారు, ఈ రిజిగ్నేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశం, మళ్ళీ అదే జాబ్లో కంటిన్యూ అయ్యే అవకాశం, ఇలాంటివన్నీ కలిసి వస్తాయి, బాగుంటుంది. సహాయం దొరుకుతుంది, సరైన సమయంలో సరైన సహాయం దొరుకుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎస్ ఆఫ్ కప్స్, మంచి జాబ్ దొరికే అవకాశం ఉంది ఉద్యోగం లేని వాళ్ళకి. సడన్గా ఏదైనా జాబ్ దొరికే అవకాశం, అంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ మానేయాలనుకున్నారా, ఇందాక మీకు చెప్పాను కదా నోటీస్ పీరియడ్లో ఉన్నారు, కొత్త ఆఫర్ పోయింది, అలాంటి వాళ్ళు కూడా ఇంకో మంచి ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఉద్యోగం లేని వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం లేని వాళ్ళకైనా ఎవరికైనా కానీ మంచి అవకాశం బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, కొంచెం మాట జారద్దు, నోరు జారద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళ వ్యాపారాలు చేసేవి ఏవైతే ఉంటాయో ఈ యాక్టివిటీస్లో నోరు జారితే కొంచెం నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బ్యూటీ పార్లర్ కానీ మగ్గం వర్క్స్ ఇలాంటి ఆడవాళ్ళు చేసుకుని ఉంటాయి కదా, స్వగృహ ఫుడ్స్ అని రకరకాల యాక్టివిటీస్ ఆడవాళ్ళు చాలా చేస్తున్నారు. ఎలాంటి చిన్న చిన్న పనులు కాదు, మంచి పనులు, catering, interior designing, event management ఇలాంటి వాటిల్లో గబుక్కుని మీ కింద వాళ్ళ గురించి మాట విసరద్దు, మాట జారద్దు. జారితే అనవసరంగా నష్టం కొని తెచ్చుకునే అవకాశం కనబడుతుంది.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Ten of pentacles. ఆర్థికంగా ఏమి ఇబ్బంది లేదు, బాగుంది. ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు. మీరు రావాల్సిన పెండింగ్ అని ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది రెండో వారంలో. మీకు అనుకూలమైన కాలమే ఆర్థికంగా, అన్ని రకాలుగా ఆర్థికంగా అనుకూలమైన కాలం. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్. ఆరోగ్యపరంగా కూడా ఎక్కువ ఇబ్బందులు ఏమి ఉండవు. అనవసరంగా ఒత్తిడి పెంచుకోవద్దు, ఏదో అయిపోతుందేమని భయపడిపోవద్దు. అనవసరంగా మీరు యూట్యూబ్లో అవి చూసి రకరకాల ఆర్టికల్స్ చదివి అన్ని జబ్బులు మీ మీదే వేసేసుకుని మీరేమో ఆలోచన చేసుకోవద్దు. ఇప్పుడు కొన్ని కొన్ని ట్యాబ్లెట్లు ఉంటాయి, ఆ ట్యాబ్లెట్ రకరకాల కారణాలకు ఇస్తారు. ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు ఇంటర్నెట్లో చూసుకుని మన పెయిన్ కిల్లర్కి ఇచ్చిన ట్యాబ్లెట్ వేరే పర్పస్ కూడా ఉందంటే డాక్టర్ గారు ఫోన్ చేసి ఏమంటే మీరు ఆ ట్యాబ్లెట్ నాకు ఇచ్చారేంటండి అంటే డాక్టర్ గారు తెలుసు కదా. అలాగే మీకు ఏదైనా ఇబ్బంది అంటే డాక్టర్ని అడగండి తప్ప మీరు సొంత వైద్యాలు మీరు ఆర్టికల్స్ చదివి ఇవి చేసి మీరు ఏం చేయొద్దు, కంగారు పడద్దు. ముఖ్యంగా ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హెర్మిట్. జీవిత దిశానిర్దేశం జరుగుతుంది మీకు అతి త్వరలో. జీవితం ఏమిటి, భవిష్యత్తు ఏ రకంగా సాగబోతుంది, ఏ రకంగా సాగుతుంది, ఏ రకంగా మీ జీవితాన్ని మీరు జీవించాలి అని మీకు గైడ్ చేసే మనిషి దొరుకుతారు, లేదా మిమ్మల్ని మీరే గైడ్ చేసుకుంటారు. ఒకసారి ఆగి ఆలోచించుకొని నేనేంటి, నా జీవితంలో ఏం జరుగుతోంది, అసలు ఏమిటిదంతా అని చెప్పి ఒక మానసికంగా చర్చగా తెర తీసుకుని మీరు ముందుకు వెళ్తారు, బాగుంటుంది. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? The world. బాగుంటుంది. అనేక రకాల సమస్యలు ఉంటాయి, అనేక రకాల ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉంటుంది, ప్రతి సమస్యకి మీ దగ్గర పరిష్కారం ఉంటుంది. ఎదుర్కొని ముందుకెళ్తారు, ఏ ఇబ్బంది ఉండదు. భవిష్యత్తులో ఇప్పుడు మీరు చేసిన పని మూలంగా భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా ఇప్పుడే జాగ్రత్త పడి మీ జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. చాలా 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 అనుకూలంగా ఉంటుంది. అద్భుతమైన మంచి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కంపేర్ చేసుకోవద్దు ఎవరితోటి మీరు మిమ్మల్ని. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఇక్కడ ఆడవాళ్ళకి సంబంధించి ఉద్యోగ వ్యాపారం చేసే వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని ఇది కనబడుతోంది. మీరు ఎవరితో మిమ్మల్ని కంపేర్ చేసుకోవద్దు. ఎవరి తెలివి, ఎవరి సంపాదన, ఎవరిది వాళ్ళదే, ఎవరి స్థాయి వాళ్ళదే. అందువల్ల వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనకు అశాంతే మిగులుతుంది. అందువల్ల ఫస్ట్ నాలుగైదు రోజులు ఎవరితో పోల్చుకోవద్దు, అనవసర మాటలు మాట్లాడుతూ ప్రశాంతంగా ఉండండి, బాగుంటుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ten of cups. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. ఎటువంటి చిక్కులు సమస్యలు ఏమి ఉండవు. సంతానపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్. పర్వాలేదు, సంతానంతో మంచి రిలేషన్ ఉంటుంది. మీకు పలుకుతారు, పిలిస్తే పలుకుతారు, అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అన్ని రకాలుగా కూడా సంతానపరంగా మీకు అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది.
విద్యార్థులు పిల్లలకి ఏదైనా సూచన ఉందా? సంతానం కూడా శుభాలు జరుగుతాయి, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి సూచన ఏమైనా ఉందా? ఏం లేదు. నైన్ ఆఫ్ కప్స్, ప్రశాంతంగా ఉంటారు, మంచిగా ప్రిపేర్ అవుతారు, చదువుకుంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా అనుకూల వాతావరణమే. ప్రత్యేక ఇబ్బంది సూచన అంటూ ఏది లేదు మీకు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫ్యాంట్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ ఇంకో కార్డు తీసుకోవాలి. డెవిల్, డెవిల్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of wands. Makha నక్షత్రం కూడా చాలా గౌరవప్రదంగా ఉంటుంది, బాగుంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, అదనపు గౌరవం పొందుతారు. మీరు పొందవలసిన దానికంటే ఎక్కువ గౌరవం పొందుతారు. ప్రశాంతంగా జీవితం సాగుతుంది. ఆలోచనని సిస్టమేటిక్గా ఆలోచిస్తే సిస్టమేటిక్ లైఫ్ లీడ్ చేస్తారు, బాగుంటుంది. ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళకి కొన్ని తీసుకున్న నిర్ణయాలు సరైనవా కాదా, కొంత అయోమయం, అలాగే మిస్గైడెన్స్ కొంత. ఈ మిస్గైడెన్స్ అని చెప్పి అనుకుంటూ రకరకాలుగా ఇబ్బందులు పెట్టి మీకు వచ్చిన అవకాశం పోగొట్టుకుంటారు. ఎలాంటి మిస్గైడెన్స్లో పడద్దు, ఎలాంటి మిస్గైడెన్స్లో పడద్దు, వచ్చిన అవకాశం ఏది పోగొట్టుకోవద్దు, అలర్ట్గా ఉండండి. డబ్బు కానీ, ఉద్యోగం కానీ, గౌరవం కానీ ఏదైనా కానీ మిమ్మల్ని ట్రాప్ చేసి ఇబ్బంది పెట్టే అవకాశం చేస్తారు. అలా అలా కాకుండా చూసుకోండి. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి <clears throat> బాగుంది, మీకు అన్ని రకాల సమస్యలు తీరుతాయి, అనుకూలమైన కాలం, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. రెండో వారం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది మీకు. పరిహారం అనేది చేసుకోవాలి. అక్క వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్, మీరే పరిహారం అక్కర్లే, ప్రశాంతంగా నిత్య పూజ చేసుకోండి చాలు. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? Two of cups. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు. మీరు చేసుకోవాలనుకుంటే ఈ శివారాధన చేసుకోండి. భేతాళుడు ఓం తురుతురు భేతాళాయ స్వామి మంత్రం జపం చేసుకోండి చేసుకోండి మీకు పనులు స్పీడ్గా అవుతాయి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది, కొన్ని విషయాలు బాగానే ఉంటుంది. ఈ పరిహారాలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.